అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి 32వ భాగం. రచయిత గీతాంజలి గారు. ఆ రోజు భూమి గారిని బెదిరించింది శృతి, ఐశ్వర్య, రీతు, మన Rohan Babu, girl friend Shruti friends వాళ్ళిద్దరూ అన్నాడు గుణ. ఈ చదరంగం ఆట మీరు మొదలు పెడితే నేను పూర్తి చేస్తాను అని కోపంగా అనుకున్నాడు ధను. ఐశ్వర్య, రీతు, శృతి కలిసి ఉన్న ఫోటోని సిగరెట్ లైటర్తో కాలుస్తూ ఆ థాట్ రావడమే లోపలికి వెళ్ళి రోహన్ అని అరిచాడు ధను. ఏంటన్నయ్యా అని అన్నాడు రోహన్. ఎదురుగా ఉన్న రోహన్ చెంప మీద పటాపటా నాలుగు పీకి, నువ్వు ఎవడ్రా తనకిష్టం లేని పెళ్లి చేయడానికి? అంత మొగోడివైపోయావా? చక్కగా చదువుకుని నలుగురి ప్రాణాలు కాపాడమని నేను చెప్తే ఇలాంటి పోరంబోకు పనులకు పూనుకున్నావని కింద పడేసి ఉమ్మేశాడు ధను. ఎవరి గురించి మాట్లాడుతున్నావన్నయ్యా అని అరుస్తున్నాడు రోహన్. ఎంతమందిని బలవంతంగా కలిపినావురా నువ్వు? పిల్లలు పిల్లల్లా ఉండకుండా ముష్టి వేషాలు వేస్తా ఉంటే నేనెందుకిక అని షర్ట్ గల్లా పట్టుకుని పైకి లేపి, నీకింకా ఈ ఇంట్లో ఉండే హక్కే లేదు. నీకు దిక్కున్న చోట చెప్పుకో అని బయటికి గెంటేసి తలుపేశాడు ధను. అన్నయ్య అసలు ఏం జరిగింది? ఒక్కసారి నా మాట విను. అసలు ఏం మాట్లాడుతున్నావో నాకు కూడా అర్థం కావడం లేదని రోహన్ అంటూ ఉన్నాడు. తలుపులు తెరిచి ప్రాధేయపడ్డాడు రోహన్. అయినా ఒక్కసారి చిన్నబాబు అన్న అని గుణ ఏదో మాట్లాడబోతూ ఉంటే ఉరిమి చూశాడు ధను. సైలెంట్గా వెళ్ళిపోయాడు గుణ. నీ అన్న ప్రాణాలు కాపాడిన మనిషికి నువ్విచ్చే సత్కారం బాలేదు చిన్నా, నీకు ఈ శిక్ష తప్పదనుకున్నాడు ధను. ఇంటి బయట నుండే తనంత పిలుస్తున్నా ధను పలకకపోవడంతో మెట్ల మీద కూర్చొని అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అన్నయ్య అని తల కొట్టుకున్నాడు రోహన్. అదే టైంలో అతనికి కాల్ చేసింది శృతి. హా బేబీ చెప్పు అన్నాడు రోహన్ నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తూ. ఏమైంది బేబీ, ఎందుకు వాయిస్ అంత డల్గా ఉంది? అంతా ఓకేనా కంగారుగా అడిగింది శృతి. అసలు నేనేం చేశానో నాకే అర్థం కావడం లేదు బేబీ. నా అన్నయ్య ఏదేదో మాట్లాడి నన్ను బయటికి గెంటేశాడు అని అసహనంగా చెప్పాడు. ఏమన్నాడు బేబీ అంది మొత్తం ధను మాట్లాడిన మాటలన్నీ రీల్ వేసి చెప్పడంతో ఒక క్షణం ఆగి, మీ అన్నయ్య అర్జున్ భూమి గురించి మాట్లాడుతున్నారేమో బేబీ అంది. వాట్, వాళ్ళెవరు అన్నాడు రోహన్ చిరాగ్గా. అందుకే ఒక పని చేసే ముందు ఆలోచించాలి రోహన్. ఐశ్వర్య బదులు కూర్చోబెట్టాం కదా తను అని అంది. వాట్, వాళ్ళకి మా అన్నయ్యకి ఏంటి సంబంధం బేబీ అన్నాడు. ఏమో కానీ మొన్న వాళ్ళిద్దరూ గొడవ పడుతుంటే మీ అన్నయ్య వాళ్ళని దూరం నుండి చూడటం నేను చూశాను బేబీ అంది. ఓ గాడ్ అని తల కొట్టుకున్నాడు రోహన్. ఇప్పుడు ఏం చేస్తావు బేబీ? మా ఇంటికి వచ్చేయొచ్చుగా అంది శృతి. పర్లేదు ఫ్రెండ్స్ ఉన్నారన్నాడు రోహన్. ఫ్రెండ్స్ దగ్గర ఉండటానికి మొహమాటం లేదు కానీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర మొహమాటం ఎందుకు రోహన్? ఫ్రెండ్స్ దగ్గర ఉంటే చులకనైపోతావు బేబీ. మా అమ్మా నాన్నకి నేను చెప్తాను, మా ఇంటికి వచ్చేయ్ అంది. ఓకే శృతి అన్నాడు. కాల్ కట్ చేసి క్యాబ్కి మనీ వేసింది శృతి. నా లైఫ్లో నేను తీసుకున్న కరెక్ట్ డెసిషన్ ఏదైనా ఉంటే అది నువ్వే శృతి అనుకున్నాడు రోహన్. కొండ దిగిపోయాగా ప్లీజ్ అర్జున్ గారు నన్ను దించండి, ఆటోలో వెళ్దామంది భూమి. ఫోన్ తీసి కార్ పంపించమని చెప్పి భూమిని గట్టు మీద కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కూర్చొని కాలుని పట్టుకుని ఒక్కసారిగా గట్టిగా లాగాడు అర్జున్. ఫట్ అని సౌండ్ రాగానే కిందకి దించి నడు అన్నాడు అర్జున్. చెయ్యి పట్టుకుని ఒక్క రెండు అడుగులు అటూ ఇటుగా వేసిన నెక్స్ట్ నుండి నార్మల్ అయిపోయింది భూమి. ఇదేదో మీదే చేస్తే కింద వరకు నడిచేదాన్నే కాదు కదా, మీకు మోసే బాధ కూడా తప్పేది అని అంది భూమి. ఆ మాట విని కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు అర్జున్. తన వైపు ఒకసారి చూసి వెనక్కి చూసింది భూమి. జానుని ఉప్పెక్కించుకొని తీసుకొని వస్తున్న కార్తీక్ను చూసి నవ్వుతూ అర్జున్ భుజం మీద చిన్నగా చెయ్యేసి పిలిచి చూపించింది భూమి. ఆహా చచ్చాడు ఈడియట్ అని నవ్వుకున్నాడు అర్జున్. కార్ తీసుకుని డ్రైవర్ రావడంతో బయలుదేరి ఇంటికి వెళ్ళి ఏదో తిన్నామనిపించేసి రూమ్స్లో వాలిపోయారు. భోజనం చేసి వెళ్తూ ఆయిల్ వేడి చేసి కాస్త కప్పులో పోసి మీదకి పట్టుకుని వెళ్ళింది భూమి. బెడ్ మీద పడుకొని ఒక చెయ్యి కళ్ళకు అడ్డంగా ఇంకొక చెయ్యి పిల్లో మీద పెట్టుకొని అర్జున్ని చూసి చిన్నగా నవ్వుకుంటూ బెడ్ మీద కూర్చొని అర్జున్ కాళ్ళని ఒళ్ళో పెట్టుకొని నూనె తీసి రాస్తుంటే ఏ బుచ్చి అన్నాడు అర్జున్. అదేంటి పడుకున్నట్టున్నారుగా, దేనికి లేచారు అంది. వదులు కాళ్ళు ముందు అని కాళ్ళు విడిపించి పడుకో నువ్వు అని గదిమి లైట్ ఆపేశాడు అర్జున్. పొద్దున్న అమర్ లేచి కిటికీ నుండి బయటకు చూస్తుంటే కింద ఇంటికి బయట గుమ్మం దగ్గర ముగ్గేస్తూ కనిపించింది వైష్ణవి. నిజానికి అక్కడ భూమి కూడా ఉంది కానీ అతని కళ్ళకి వైష్ణవి మాత్రమే కనిపించింది. గులాబీ రంగు లంగా ఓణిలో ముద్దుగా గులాబీ పువ్వులా అనిపించింది అతనికి. ఇంకా తల సరిగ్గా ఆరలేదేమో తలకి టవల్ చుట్టుకొని కిందకి వంగి భూమి వేసిన ముగ్గుకి సీరియస్గా కలర్స్ వేస్తోందామె. జడ బరువుకి ఆ ముడి కాస్త ఒక సైడ్కి అయిపోతూ ఉంటే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇంకొక వైపు తలెత్తి డ్రాయింగ్ క్లాస్లో వేసినంత సీరియస్గా వేసుకుంటోంది కలర్స్ని. అది అతని చూపులు తాకాయో ఏమో తనని ఏమరపాటుగా ఒక్కసారి తలపైకెత్తి అమర్ రూమ్ వైపు చూసింది. అప్పటికే అమర్ ఇటువైపు చూస్తూ ఉండడంతో చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ అంది. ఎవరికి గుడ్ మార్నింగ్ అని తల పైకెత్తి చూసింది భూమి. ఆహా మావయ్య అని మనసులో అనుకుంటూ నేను లోపలికి వెళ్తాను, మీరు కంప్లీట్ చేసేస్తారుగా అంది భూమి. హా అంది వైష్ణవి. నువ్వేంటిదంతా న్యూస్ పేపర్ తిరగేస్తూ అడిగాడు అమర్. కుదురుగా కట్టె మీద కూర్చుని నేర్చుకోవాలనిపించింది అంది నవ్వుతూ. ఆ రోజే ఎంగేజ్మెంట్ అవడంతో ఇల్లంతా హడావిడిగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటే ఆరాంగా లేచి తయారై వచ్చి హాల్లో కూర్చుంది జాను. పంతులు గారు కూడా రావడంతో తంతుని స్టార్ట్ చేసి జాను వాళ్ళ అమ్మమ్మ తాతయ్య కార్తీక్ తరపున కూర్చొని నిశ్చితార్థం మొదలుపెట్టి నిశ్చయ తాంబూలాలు అందుకున్నారు. వాళ్ళు అడిగినవి అన్నీ కూడా అందిస్తూ అక్కడే నుంచున్నారు భూమి, వైష్ణవి. రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకునే టైంలో లోపలికి వచ్చారు వైష్ణవి వాళ్ళ నాన్నగారు రాఘవన్. ఆయన్ని చాలా రోజుల తర్వాత చూడటం వల్లనేమో కంటి నిండా నీళ్లు చేరుతున్నాయి వైష్ణవికి. హలో రాఘవన్ గారు, ఎలా ఉన్నారు అని అంటూ ఎదురు వెళ్ళి తీసుకొచ్చారు అర్జున్ వాళ్ళ ఫాదర్ ప్రతాప్ గారు. ఆయన్ని ఇక్కడ చూడటమే తప్పించుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది వైష్ణవి. ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా కళ్ళతోటి వైష్ణవిని వెతకడం అందరూ గమనించారు. బుచ్చి, అంకులకి ఫ్రెష్ అవ్వడానికి రూమ్ చూపించు అన్నాడు అర్జున్. ఇండైరెక్ట్గా వైష్ణవి రూమ్కి తీసుకెళ్ళమని హింట్ ఇచ్చాడు అర్జున్. ఓకే అన్నట్టు తలూపి వైష్ణవి రూమ్ నాక్ చేసింది భూమి. తీసే ఉంది భూమి అంది వైష్ణవి. మీరు వెళ్ళండి అంకుల్, నేను మీకు కాఫీ పంపిస్తానంది భూమి. వాష్రూమ్ నుండి ఫేస్ తుడుచుకుంటూ బయటికి వచ్చేసరికి తనకి ఆపోజిట్గా మఠం వేసుకొని తన వైపే చూస్తూ కనిపించారు రాఘవన్. వైష్ణవి కాళ్ళు అక్కడే ఆగిపోగా అప్పా అంది ఏడుపు గొంతుతో. ఇప్పుడు గుర్తొచ్చాడన్నమాట మీ అప్ప నీకు అన్నారు రాఘవన్ సూటిగా. కాదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. ఎందుకు చేశావ్? ఏం చేశావ్? ఇలాంటి రొటీన్ టైం వేస్ట్ క్వశ్చన్స్ నేను అడగను. But tell me something. నిజంగా నువ్వు చేసిన ప్రతి పనికి అతను అర్హుడేనా అన్నారు రాఘవన్. ఖచ్చితంగా అప్ప, నేను ఒప్పుకుంటాను. అతనికి డబ్బు లేదు కానీ సంపాదించే సత్తా ఉంది. అతనికి ఫ్యామిలీ లేదు కానీ మన ఫ్యామిలీలో కలిసిపోతాడు. ప్లీజ్ అప్ప, అమర్ని ఒక్కసారి చూడండి. మీకు నచ్చకపోతే నేను ఇంకేం మాట్లాడను అంది వైష్ణవి. చూస్తాను కానీ నా కూతుర్ని అంత సులువుగా చేతిలో అయితే పెట్టలేనుగా. సీతను చేరుకోవడానికి రాముడైనా శివధనుస్సుని ఎత్తాలి. అది ఆమెని చేరుకోవడానికి అతని అర్హత. దాన్ని అమర్ పొందితే నేనే మాట్లాడతాను అన్నారు రాఘవన్. మరి ఇన్ని రోజులు ఎందుకప్పా నాకు దూరంగా ఉన్నారు కళ్ళు తుడుచుకుంటూ ఉక్రోషంగా అడిగింది. నువ్వెందుకు దగ్గరగా రాలేదు వైషు? తండ్రి దగ్గర అహంకారమా? ఛ, అలాంటిదేం లేదప్పా. అమర్ని ఒప్పించి నేనే మీ దగ్గరికి తీసుకుని వద్దామనుకున్నాను. ఇంకా చెప్పలేదా? కళ్ళు చిన్నవి చేసి చూశారు రాఘవన్. చెప్తాను త్వరలో అంది నవ్వుతూ. రూమ్ డోర్ నాక్ చేస్తూ వైష్ణవి అంది భూమి. ఆ రా భూమి అంది వైష్ణవి. అంకుల్, మీకు కాఫీ, టిఫిన్ కూడా తీసుకొచ్చాను అని అక్కడ పెట్టేసి మీతో కొంచెం మాట్లాడాలి, బయటకు వస్తారా అంది. అప్ప, you have it, I will just come అని బయటకు వెళ్ళింది వైష్ణవి. అత్తయ్య మీకు ఈ సెట్ ఇవ్వమని చెప్పారు అంది భూమి. నాకా? నాకెందుకు అంది వైష్ణవి. ఆడపిల్లలందరికీ కొన్నారంట, కంపల్సరీగా వేసుకోమని చెప్పారని నవ్వింది భూమి. సరే thank you, నేను ఒక 15 మినిట్స్లో వచ్చేస్తానంది. వైష్ణవి గారు పంపించిన సెట్ మార్చుకుని కిందకు వెళ్ళేసరికి భూమి, అమర్, అర్జున్ పక్కనే నుంచొని ఏదో మాట్లాడుకుంటూ కనిపించారు. జాను వైపు చూసి నవ్వుతూ వెళ్ళి భూమి వాళ్ళతో జాయిన్ అయ్యింది తను కూడా. తను వెళ్ళిన కాసేపటికే ఫ్రెష్ అయి వచ్చి ఫస్ట్ రోలో కూర్చొని ప్రతాప్ గారితో మాట్లాడుతూ అమర్ని గమనిస్తున్నారు రాఘవన్. అతనితో ఉన్నప్పుడు తన కూతురి మొహంలో వెలుగు. ఏ తండ్రి అయినా బిడ్డ పెళ్లి నుండి కోరుకునేది అదేగా. అమర్ వైపు చూసి ఒక స్మైల్ ఇచ్చారు రాఘవన్. వైష్ణవి ఫాదర్గా కాలేజీలో ఉన్నప్పటి నుండి ఉన్న పరిచయంతో చిన్నగా నవ్వి భూమిని తీసుకుని వెళ్ళి పరిచయం చేసి మాట్లాడాడు అమర్. ఎంగేజ్మెంట్ పూర్తయ్యాక పెళ్లికి ముహూర్తాలు చూస్తుంటే అయితే నెల రోజుల్లో లేకపోతే 6 నెలల్లో ఉందని జాతకాలు చూస్తూ చెప్పారు పూజారి గారు. 6 నెలలైతే బావుంటుంది మాకు కూడా. కాస్త ఆఫీస్ వర్క్స్ కంప్లీట్ చేసుకునే టైం ఉంటుందన్నాడు కార్తీక్. సరే మీకెప్పుడిష్టమైతే అప్పుడే కానివ్వండి అని నవ్వి మీకు అన్నీ అనుకున్నప్పుడు కబురు చేస్తాం పూజారి గారు అని చెప్పారు అనసూయ. వైష్ణవి ఒక్కసారి ఇటురా అని పిలిచారు రాఘవన్. హా అప్ప అని అటు వెళ్ళగానే అతని పిఏ దగ్గర నుండి తీసుకుని గిఫ్ట్ ఇచ్చి వెళ్ళు గిఫ్ట్ చేసిరా అన్నారు రాఘవన్. నేను అమర్తో కలిసి ఆల్రెడీ తీసుకున్నానప్పా అని అంది. కళ్ళు ఎగరేస్తుంటే ప్లీజ్ అంది వైష్ణవి చిన్నగా నవ్వుతూ. పర్లేదు 2 సార్లు గిఫ్ట్ ఇవ్వొచ్చు పద అన్నారు రాఘవన్. అతను వచ్చిందే వైష్ణవిని చూడటం కోసం. అతని పని అయిపోయింది. వెంటనే వెళ్ళిపోయారు రాఘవన్. మీ నాన్నగారు నీతో మాట్లాడేశారు హ్యాపీనా అన్నాడు అమర్. మా అప్పాకి మెయిల్ చేసింది నువ్వే కదా? చిరుకోపంగా అడిగింది. ఏం మెయిల్ అన్నాడు అమర్. ఎక్కువ జీవించకు అమర్. నా ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ నీకు తప్ప ఇంకెవరికీ తెలియదు అంది. సారీ, నీ ఈమెయిల్ నీకు తెలియకుండా వాడకూడదు. బట్ మనసులో ఉన్న ప్రేమని బయటికి చూపించకపోవడం తప్పు. సో మీ ఇద్దరి మధ్య ఉన్న ఆ చిన్న క్లాష్ని చెరిపేస్తే బావుండనిపించిందన్నాడు. అప్పాకి తెలిసిపోయిందని నవ్వింది. ఎలా అన్నాడు క్యూరియస్గా. నేనెప్పుడూ అప్పాతో అంత ఫార్మల్గా మాట్లాడలేదు అమర్. అయినా మాట్లాడాలి అనుకుంటే మెయిల్ ఎందుకు, కాల్ చేస్తానుగా అని చిన్నగా నవ్వి thanks for your efforts అంది. బదులుగా అమర్ ఇచ్చిన చిరునవ్వు వెనుక రహస్యం ఛేదించాలి అంటే సాహసమే ఏమో. హలో ఐషు ఎక్కడే అని అంది రీతు. నేను ఇంట్లోనే అని అంది ఐశ్వర్య. ఈ మధ్య బయటికి రావడం లేదే? ఎక్కడికి వెళ్ళనే ఈ పొట్ట వేసుకొని అంది చిరాగ్గా. వరుణ్ మాట్లాడటం లేదా ఇంకా? లేదే బాబు, నాకు చిరాకొస్తోంది తన మీద. ఆ భూమి కోసం ఇప్పుడు వీడు కూడా నన్ను ముగ్గురోజు చేస్తున్నాడు అని అంది ఐశ్వర్య. చూశావా వగలాడు అని అంది. వాళ్ళంతేనేవే లైట్. నాకు శాలరీ పడింది. క్యాసినోకి వెళ్దామా? మనీ లేదంది ఐశ్వర్య చిన్నగా. పుట్టిన దగ్గర నుండి ఐశ్వర్యంలో పెరిగి తనకిలాంటి పరిస్థితి కొత్తేగా. పర్వాలేదు నా దగ్గర ఉన్నాయిగా, తర్వాత ఇవ్వొచ్చులే అంది. నిజానికి ఐశ్వర్యది చాలా లక్కీ హ్యాండ్. తను ఎక్కడ చేయి పెడితే అక్కడ బంగారం అవుతుందని రీతుకి తెలుసు. అందుకే తను క్యాసినోకి వెళ్ళిన ప్రతిసారి ఐశ్వర్యని పట్టుకుని వెళ్తుంది. వరుణ్ తనతో మాట్లాడకపోవడం వల్ల ఐశ్వర్యకు కూడా ఏదో తెలియని వెలితిగా అనిపిస్తుంటే కాస్త మైండ్ చేంజ్ అయినట్టుగా ఉంటుంది అని వస్తానని చెప్పింది ఐశ్వర్య. సరే క్యాబ్ బుక్ చేస్తాను వచ్చేయ్ అని హుషారుగా ఫోన్ కట్ చేసింది రీతు. నెమ్మదిగా లేచి డ్రెస్ మార్చుకుని ఫ్రెష్ అయి బయటికి వెళ్తుంటే ఎదురుగా వస్తూ కనిపించాడు వరుణ్. ఎక్కడికి వెళ్తున్నావని గాని, ఎలా వెళ్తావని గాని వరుణ్ ప్రశ్నించకపోవడంతో ఏదో వెలితి తనలో. పెళ్లి చెడగొట్టుకుని నీతో వచ్చేసిన ఇంట్లో వాళ్ళెవరూ గుర్తురానంత ప్రేమనిచ్చావు వరుణ్. ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయి కోసం నేను నీ కంటికి కనిపించడం లేదు కదా. నన్ను కాదని ఇదెక్కడికి పోతుందిలే అని చులకనగా ఉంది కదా? కంటి నిండా నీళ్లతో అడిగింది ఐశ్వర్య. షటప్ ఐశ్వర్య, నువ్వు చేసింది తప్పు.
దాన్ని ఒప్పుకోకపోవడం ఇంకా పెద్ద తప్పు. అన్ని తప్పులు నువ్వు చేసి భూమిక గారి గురించి మాట్లాడకు. నాకు చిరాకొస్తుందన్నాడు మొహం చిరాగ్గా పెట్టుకొని. Okay fine. ఆవిడ భూమిక గారు. నేనంటే నీకు చిరాకు. దేనికి? నా శరీరం మీద మోజు తీరిపోయినందుకా? లేదంటే ఇదిగో నాకు అక్కర్లేని ఈ పిండాన్ని మోస్తున్నందుకా? పెళ్ళయినా ఇంకా ఫిజిక్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తోంది కాబట్టి భూమి నచ్చిందా? బేలగా అడిగింది. Are you mad Aishwarya? అసలు అర్జున్ గారి వైఫ్ని నేనెందుకు అలా చూస్తాను? నాకు తను చెల్లెల్లాంటిది. అండ్ నీ మీద ప్రేమ తగ్గిపోవడం అనేది ఈ జీవితానికి జరగదు. I love you till my last breath. కానీ నీ తప్పులు నువ్వు తెలుసుకోకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తే మనిద్దరి మధ్య ఇలానే ఉంటుందని కోపంగా చెప్పి వెళ్ళిపోయాడు వరుణ్. ఇంత గొడవ పడి ఇప్పుడు వెళ్ళాలి అని అనిపించడం లేదు తనకి. కానీ ఆల్రెడీ రీతు బుక్ చేసిన క్యాబ్ రావడంతో కాసేపు ఊపిరి పీల్చుకొని వద్దామని వెళ్ళి కారులో కూర్చుంది ఐశ్వర్య. కారు వెళ్లాల్సిన రూట్ దాటి వేరే వైపు వెళ్తున్నట్టుగా ఐశ్వర్య గమనించలేదు. ఔటర్ రింగ్ రోడ్ దాటుతుంటే ఇటెందుకు, మనం వెళ్లాల్సింది జూబ్లీహిల్స్కి కదా అంది ఐశ్వర్య. డ్రైవర్ ఏం మాట్లాడలేదు. కారు నుండి బయటికి దూకేశాడు. అది చూసి ఐశ్వర్య కూడా రియాక్ట్ అయ్యే లోపే కార్ పల్టీలు కొట్టి అందులో నుండి ఐశ్వర్య బయటకు పడిపోయింది. ఐశ్వర్యతో గొడవ పడటం, అందులో తను బేలగా అడిగిన ప్రశ్నలకి మనసంతా ఏదోలా మారిపోతే స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకొని పడుకున్నాడు వరుణ్. కంటిన్యూగా రింగ్ అవుతున్న అతని ఫోన్ లిఫ్ట్ చేయలేదు ఎవ్వరూ. బాబుగారు, మీ ఫోన్ ఇందాక నుండి మోగుతోందని వరుణ్ణి తడుతూ లేపింది లక్ష్మి. ఒక టాబ్లెట్ వేయడంతో సరిగ్గా నిద్ర పట్టలేదు వరుణ్కి. మసక నిద్రతోనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతల వాళ్ళు చెప్పిన విషయానికి దిగ్గున లేచి కూర్చున్నాడు వరుణ్. నిద్రకి కళ్ళు మూతపడిపోతున్నాయని మొహం మీద చన్నీళ్లు జల్లుకుని స్పీడ్గా వెళ్లి కార్ తీసి హాస్పిటల్ వైపు పరుగులు పెట్టించాడు వరుణ్. అతను వెళ్ళేటప్పటికే బయట కూర్చుంది రీతు. ఏమైంది? కంగారుగా తన గొంతులో అడిగాడు. తెలీదు వరుణ్, బయటకొస్తాను అన్నది అని వెయిట్ చేస్తూ ఉంటే ఎవరో ఫోన్ చేసి ఇలా హాస్పిటల్లో అడ్మిట్ చేశాం, పెద్ద యాక్సిడెంట్ అయిందని ఏదేదో చెప్పారు. వెంటనే వచ్చేశాను. వాళ్ళేమో గార్డియన్ పిలుస్తున్నారంది రీతు కంగారుగా. ఏవేవో చిన్నా చితకా ప్లాన్స్ ఉంటే తెలుసుగాని ఇలా ప్రాణాల మీదకి వచ్చేసరికి భయమేసింది తనకి. కానీ ఈ రోజు తనున్న పరిస్థితి కంటే దారుణమైన పరిస్థితిలో ఆ రోజు భూమిని వాళ్ళు నిలబెట్టారనే విషయం మర్చిపోయింది రీతు. రీతు మాటలకి అతనికి కంగారు ఎక్కువైపోతుంటే తడబడిన అడుగులతో ఐశ్వర్యని ఉంచిన రూమ్ వైపు కదిలాడు వరుణ్. కథ ఇంకా ఉంది. మరిప్పుడు ఐశ్వర్య పరిస్థితి ఏమిటి? వరుణ్ ఏం చేయబోతున్నాడు? ఈ విషయం అర్జున్ భూమిలకు తెలుస్తుందా? అసలు ఐశ్వర్యకి యాక్సిడెంట్ చేయించింది ఎవరు? తెలిస్తే గెస్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.